Reddy గారు, స్థానిక గౌరవ శాసనసభ్యులు, అలాగే మరి శశిభూషణ్ కుమార్ గారు, Principal Secretary, Panchayati Raj and Rural Development Department, అలాగే ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు గౌరవనీయులు రోణంకి గోపాలకృష్ణ గారి ఆధ్వర్యంలో మరి అందరికీ విచ్చేసినందుకు సాదరంగా ఇప్పటి రెడ్డి గారు, స్థానిక గౌరవ శాసనసభ్యులు, అలాగే మరి శశిభూషణ్ కుమార్ గారు, Principal Secretary, Panchayati Raj and Rural Development Department, అలాగే ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు గౌరవనీయులు రోణంకి గోపాలకృష్ణ గారి ఆధ్వర్యంలో మరి అందరికీ విచ్చేసినందుకు సాదరంగా ఇప్పటి రెడ్డి గారు, స్థానిక గౌరవ శాసనసభ్యులు, అలాగే మరి శశిభూషణ్ కుమార్ గారు, Principal Secretary, Panchayati Raj and Rural Development Department, అలాగే ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు గౌరవనీయులు రోణంకి గోపాలకృష్ణ గారి ఆధ్వర్యంలో మరి అందరికీ విచ్చేసినందుకు సాదరంగా ఇప్పటి వరకు మీరు ఒక రకంగా స్వాగతం తెలియజేశారు. మరి యాజమాన్యం కూడా పరిమళ భరత పుష్పగుచ్చంతో హృదయపూర్వక ఆహ్వానం తెలియజేస్తూ మరి ప్రతి ఒక్కరికి తొలుతగా వందే మాతరం ప్రార్థనా గీతాన్ని పాడడానికి విచ్చేస్తున్నారు శ్రీ కాసిం గారు, శ్రీ శరత్ గారు, వారిద్దరు ఆధ్వర్యం. దయచేసి అందరూ లేచి నిలబడి జాతీయ గీతానికి గౌరవపూర్వకంగా నమస్సులు తెలియచేయవలసిందిగా కోరుతున్నాను.
వందే మాతరం, వందే మాతరం.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.